తాజా వాతావరణ నివేదిక ఆధారంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు యానం, లక్షద్వీప్ మరియు కర్ణాటకలో రాబోయే 7 రోజులు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతుండటంతో ఈ వర్షాలు కొనసాగనున్నాయి. తెలంగాణలో రానున్న 2 రోజుల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ రోజు ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, హైదరాబాద్, మహబూబ్నగర్ తదితర జిల్లాల్లో తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉంది. రాబోయే 2 రోజుల్లో మోస్తరు వర్షాలు కూడా నమోదు కావచ్చని వాతావరణ శాఖ కేంద్రం తెలిపింది. ఆంధ్రప్రదేశ్లోనూ 2 రోజుల పాటు మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు పడతాయని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. గోదావరి, కృష్ణా నదుల్లో వరద నీరు పెరుగుతుండటంతో అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, కాకినాడ, ఏలూరు వంటి జిల్లాల్లో లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరించింది.